గట్టిగా పాడాలి మంచిగా. ఇంకా సైకిల్ మీద పోయేటప్పుడు పాడతారు కదా, బాత్రూంలో పాటలు అవి కూడా రావా?
ఏమి నా ప్రారబ్ధ కర్మము స్వామి నన్నిటు చేసి మరచెను.
హలో, గులాబీ మొక్కలు అమ్ముతాం, కావాలా? హాయ్, హలో, ఏం చేస్తున్నావు? షూటింగ్?
వీడియో తీస్తున్నా.
మస్తు తీస్తావట కదా వీడియోలు. తీ తీ, నా ఎంబడ పడతాను నువ్వు. 100 రూపాయలకి ఒకటి. ఏం కావాలి?
గులాబీలు,
ఆ.
రెడ్ రోజు, తర్వాత
ఆ. నీ దగ్గర డబ్బులు ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి ఓ 500 దాకా ఉన్నాయి.
500కు?
నూరు వారాలు, మిర్చి మెయిన్ గ్రీను,
500కి ఇవన్నీ రావు. నువ్వు చదివిన ఒక చెట్టు వస్తుంది, పట్టుకపో.
రాయల్ పాల్స్, తర్వాత సపోటా, తర్వాత నిమ్మ, తర్వాత దానిమ్మ,
ఆ. ఆ. నువ్వు పెట్టిన పైసలకు ఒక నాలుగు పువ్వులు కూడా రావు.
లాక్ జామ్,
మా దగ్గర మున్పటి లెక్క లేవు. పూణే, అమెరికా ఇట్లా ఉన్నాయి మొత్తం. ఏ మంచిగా మాట్లాడు.
దానిమ్మ, దానిమ్మ,
ఆ. అన్నాడా ఇంతకుముందు?
ద్రాక్ష.
దానిమ్మని ఏమన్నావు నువ్వు? ఏ 100 నెంబర్ ఫోన్ చేయి, 100 నెంబర్ ఫోన్ చేయి.
1000 నంబర్, 1000 నంబర్, 100 నంబర్ పనిచేస్తలేదు.
మొక్కలంటే విలువ లేదు. 1000 నెంబరా? ఈయన తెలుసా నీకు?
బాబు నువ్వు వెళ్ళిపో.
బోలో.
పొద్దుకంగా వచ్చి పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు. మొక్కలంటే ఏందనుకుంటావు? విలువలేదు అనుకుంటున్నావు మొక్కలంటే?
ముక్కలని ఎందుకంటాను? ముక్కల్ని ముక్కలు అంటాను ఏంది?
మొక్కలు నువ్వు నిన్న కోతులను ఏమంటున్నావు?
నువ్వు ముక్కలు అన్నావు ముందుగాలు. ఆగో,
కోతులంటే బాత్రూంలో దొరుకుతున్నాయి అంటాను. ఇది మాట కరెక్టేనా?
కోతులు బాత్రూంలో కాదు,
కోతులంటే విలువ లేదు నాకు, మొక్కలంటే విలువ లేదు.
నువ్వు ముక్కలు అన్నావు, ముక్కలు అన్నావు నువ్వు.
సురేష్ 100 నంబర్ ఫోన్ చేయి.
నేను ముక్కలు అన్నా. 100 నంబర్ 100 నంబర్ కొట్టు. ముక్కలు కదా ముక్కలు.
ముక్కలని నువ్వంటావు, నాలుక తిరిగేది నీకు. అన్నా నర్సర్లకు వచ్చిన ఒక పాట పాడరా అదే మన ప్రేక్షకుల కోసం. ఒక పాట పాడు, ఏదన్నా ఒకటి నీకు నచ్చిన పాట పాడు, గట్టిగా పాడాలి మంచిగా. చిన్నప్పుడు వాడలే, ఇంకా సైకిల్ మీద పోయేటప్పుడు పాడతారు కదా, పాడతావా లేదా? అప్పుడప్పుడు యాదికత్తది. మరి ఎట్లా? ఒక్కటి వాడు ప్లీజ్.
వస్తానంటే నేను వద్దంటానా, నువ్వు ఇస్తానంటే నేను తీసుకోనా.
గట్టిగా గట్టిగా వాడాలి.
ఇప్పుడంతా మూడు లేదు. మనం పని చేసేటప్పుడు అయితే వస్తాయి.
మూడు ఎట్లా వస్తుంది?
నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, నువ్వు ఇస్తానంటే నేను ఊరుకుంటాను.
ట్రై తీయాలి. ఓకే. వస్తానంటే అత్తంటానా, ఇస్తానంటే.
No, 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 no.